కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోనిలో అక్రమాల తొలగింపు. ఆదోనిలో రోడ్డు విస్తీర్ణంలో భాగంగా శ్రీనివాస భవనం ముందు pn రోడ్డు ఇరువైపులా అక్రమాలను పట్టణ ప్రణాళిక విభాగం అధికారుల సమక్షంలో రోడ్డు వెడల్పు కార్యక్రమం నిర్వహించారు. పిఎన్ రోడ్లో చిరు వ్యాపారస్తులు, షాప్ యజమానులు అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ అక్రమాల తొలగింపు పలుకుబడి ఉన్న వాళ్లకు అనుకూలంగా, చిరు వ్యాపారస్తులకు వ్యతిరేకంగా నిర్వహించవద్దు, అందరికీ సమానంగా ఆక్రమణం తొలగించాలని అధికారులని మరియు ఎమ్మెల్యే పార్థసారథి కోరారు. ప్రజలు రోడ్డు వెడల్పుకు సహకరించాలని మున్సిపల్ కమిషనర్ ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. చిరు వ్యాపారులు తోపుడు బండ్లను, డబ్బాలను సర్దుకోవాలని సూచించారు. పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాకు పోయిన వారం ఇస్తారు.
సార్, మీకు అధికారి చెప్పాడు కదా, మీకు చాలా రోజులు అయితే చెప్పాను చెప్పి వారం నుంచి చెప్తాను.
ఆ వారమే చెప్పింది, వారం ముందు చెప్తాను. ఆయన మాదే తప్పు, మేము వెల్డర్ దొరకలేదు. వెల్డర్కి ఫోన్ చేస్తున్నాం 17 నుంచి, వెల్డర్ దొరకడం లేదు. ఇప్పుడు చేసిరే కొంచెం వాళ్ళు కూడా సమయం వేయాలి. ఎందుకంటే చిన్న వ్యాపారస్తులకి బంకులు ఉంటాయి, మరి రేకులు వేసుకుంటారు, అది లాస్ కదా. నాదే 8,000 పోయాడు, మరి 8,000 కొత్త చేయాలా? అందరిది సమానము, నాకు ఒకటే కాదు, ప్రజలకి సహకారం చేయాలా. ప్రజలు కూడా మున్సిపాలిటీకి పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తే సమస్య పరిష్కారం.
ఈ కట్టడాల తొలగింపు మీరు ఎట్లా ఏ రకంగా తీసుకుంటున్నారు?
చూడప్ప, నేను మానవత్వంతో పిల్లలు చనిపోతున్నారు. లాస్ట్ బ్రిడ్జ్ కింద ఒక పిల్లోడు చనిపోయాడు. మొన్న రీసెంట్లీ 10 సంవత్సరం బాలుడు యాక్సిడెంట్ చనిపోయాడు. మున్సిపాలిటీకే కాదు, పోలీస్ ట్రాఫిక్ యాక్ట్ కూడా అమలు చేయాలా. ఎస్పీ సార్ కూడా మాట్లాడుతుంది. పోలీస్ పాయింట్ స్కూల్ వచ్చేటప్పుడు పోలీసు నిలబడాలా, భీమా సర్కిల్ కానీ సిగ్నల్ రిపేర్ చేయాలా, శ్రీనివాస్ సర్కిల్ పోలీసు నిలబడాలా.
ఇదొకటి
అమాయకులు చనిపోతారు.
దీని మీద మాత్రమే చెప్పండి
దీనేమి అన్ని ఆధునిక డౌన్ చేయాలా, ఇది ఒకటే కాదు. మున్సిపల్ మేము రోడ్ చేయాలా, గుడికల్ వీధి చేయాలా, ఎంఎం రోడ్ పిఎన్ అన్నీ చేయాలా. ఇది ఒకటే కాదు, అన్నీ చేస్తే బాగా ఒకటి అది ఎడిచిపెడితే మరి దాంట్లోకి
పిఎన్ రోడ్డు, ఎంఎం రోడ్డు చాలా ట్రాఫిక్ ఉంటాయి. ఏమే ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎక్కువ తిరుగుతారు. జంక్షన్ రోడ్స్ ఇవి. ఇంకో ఏమంటే ఎంఎం రోడ్ పైన సరిగ్గా లైట్స్ లేవు. ఇక్కడ సిగ్నల్స్ ఉంటే ఎవరు బాధ్యత వాళ్ళు కరెక్ట్ పోతారు. ఎందుకంటే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్ వాళ్ళు కంపెనీలు పోతుంటాయి. మెయిన్ ఏం చేయాలంటే లైట్స్ అయిపోయాల, సిగ్నల్స్ లైట్స్ అయిపోయాల.
సిగ్నల్
సిగ్నల్ లైట్స్ వేస్తే ట్రాఫిక్ పండగ రోజు కూడా పోలీస్ వాళ్ళు ఉంటారు.
సార్. ఒకటి, ఈ లైన్లో మీరు ఎన్ని సంవత్సరాల నుండి వ్యాపారం చేస్తున్నారు?
ఇంకా నేను 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
20 సంవత్సరాలుగా. అంటే గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం మొదలు పెట్టాయా?
కొన్ని చేస్తారు, ఇడిచిపెడతారు, ఎలక్షన్ గెలుస్తారు. ప్రజలకు చూపించిన కోసము కొంచెం బీదాలకి ఇబ్బంది పెట్టి సౌకర్యాలకి మంచి చేసి కూర్చుంటారు.
అది
అది ఏం పద్ధతి? పద్ధతి చేస్తే మొత్తం వన్ సైడ్ చేయాల.
అందరికీ ఒకే చట్టం.
బీదలు ఒకటి న్యాయము, సవర్ణ న్యాయం పెట్టకూడదు. ఒక్కసారి లెవెల్ చేయాలా? ఊరిదంతా ఒక నెల టైం తీసుకోండి, మొత్తం చేయండి. ఇబ్బంది పడితే బీదలు ఎట్లా పెడతారు, సౌకర్యం ఎట్లా పెడతారు, సౌకారు ఎట్లా బతుకుతున్నాడు, సౌకారికి ఇడిచి పెడుతున్నారు, బీదలకే ఇబ్బంది పడుతున్నారు.
అన్నీ చేయండి.
ఓటు వేయించింది ఎవరు? బీద మనిషే. ప్రజలు నిలబడి దిగారు ఎమ్మెల్యే దగ్గర, బీద మనిషే. బీద మనిషికే ఇబ్బంది ఎందుకు పెడతారు?
అంటే ఇప్పుడు ప్రతి ఎవరు ఇబ్బంది పెడుతున్నారు మీకు?
అవును, ఇప్పుడు చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద దగ్గర ఇడిచిపెట్టున్నారు. ఆడ చూడండి, ఆడ సన్సెట్ శ్రీనివాస్ భవన్ ఇడిచిపెట్టినారు, శ్రీనివాస్ భవన్ హోటల్ సన్సెట్ ఇడిచిపెట్టినారు.
ఏం పేరు?
వేరే వాళ్ళు ఎట్లా అని వాళ్ళు అడగనీకి లేదు. మేము సోషల్ వర్కర్ నేను అడుగుతున్నాను, పార్టీ మెంబర్ నేను అడుగుతున్నాను. అంటే ఒక ఎమ్మెల్యే గారు బయట వచ్చి అన్ని సిగ్నల్స్ వేసి, మున్సిపాలిటీ కమిషనర్ అన్ని సిగ్నల్స్ వేసి తీపియాల. ఒకరోజు నేను చూపిస్తానని చెప్పి వెళ్ళిపోయినారు. అన్ని ఇది అలా లైట్స్ వేయించి గుర్తులు మార్కింగ్ వేసి పోవాలా. వాళ్ళకి ఒక న్యాయం చూడండి, ఆడ సన్సెట్ చూడండి, వీళ్ళకి చూడండి. ఇంతలో న్యాయమేమి, సౌకర్యాలు ఏమి, బీదలు ఏమి మీకు తెలుస్తుంది.
అది కూడా కరెక్ట్.
చూడండి ఆడ
దగ్గర
నా పేరు బషీర్ అహ్మద్. ప్రజలు మా భువనగిరి నుంచి కూడా అదోని చాలా చట్టాల అదోని రైల్వే స్టేషన్ నుంచి వస్తే బయట వెనకాల వస్తే ఎట్లా వస్తుందంటే పల్లెటూరు నుంచి వచ్చినట్టు ఉంది. పాత బ్రిడ్జ్ దగ్గర లైట్స్ లేవు, రోడ్స్ లేవు, ఏమేమి లేదు. పని చేస్తే భారత ఎమ్మెల్యే గారు పూర్తి వన్ సైడ్ పని చేయాల. ఏమని మొత్తం అదోని అంతా డెవలప్ చేయండి, మా సంతోషం. మేము ఎట్లైనా బతుకుతాం, ఎట్లైనా ఉంటాం. పని చేస్తే పూర్తి ఒకసారి చేయాలి. బీదలు ఒకటి, న్యాయం సౌకర్యాలు ఒకటి పెట్టద్దండి. ఎందుకంటే మీ ట్యాక్స్ సౌకర్యాల దగ్గర తీసుకుంటున్నారు, బీదలు కూడా తీసుకుంటున్నారు. ఒక్కటే న్యాయం పెట్టండి. నా ఉద్దేశం ఏమంటే మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. పని చేస్తే పూర్తి అధీనం ఒకటే చేయండి. ఈడ కొంచెం ఆడ కొంచెం ఈడ కొంచెం అని చేయొద్దండి. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు ఉద్దేశం. నా పేరు బషీర్ అహ్మద్ అదోని.
క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు. VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.